నెల్లూరు జిల్లా బ్యాలెట్ పేపర్లో గ్లాసు గుర్తు ఉంటుందని జనసేన నేత సుజయ్ బాబు అన్నారు. ఆయన నెల్లూరులో జనసేన కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరిగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తుందని, దీనిలో ఎలాంటి అభ్యంతరాలు లేవని ఆయన పేర్కొన్నారు.
జిందాబాద్ జనసేన పార్టీ.
జనసేన తెలుగుదేశం రెండు కలిసి ప్రయాణం చేస్తున్నాయి. సరే, అభ్యర్థి ఎవరైనా ఒకసారి ఆశీర్వదించి ప్రయాణం చేస్తున్నాయి. అభ్యర్థి ఎవరైనా ఈరోజు మనం నెల్లూరు నగరంలో గత సంవత్సర కాలం నుంచి 365 రోజులు ఈ రోజుతో కంప్లీట్ అయినాయి. మేము నెల్లూరు నగరంలో జనం కోసం జనసేన అనే కార్యక్రమం మొదలై ఇక్కడికి వచ్చి మేము కరపత్రాలతో ప్రతి అంగడికి పోతుంటే వ్యాపారస్తులు కూడా మాకు అండగా ఉండండి అని మేము ఈ రౌడీ మూకలతో మేము 5 సంవత్సరాల నుంచి కష్టకాలంతో అనుభవిస్తున్నాం. ఇకనైనా వాళ్ళకి 2 నెలల్లో మేము చరమగీతం పాడి వాళ్ళ ఇంటికి తరివేస్తాం, జనసేన తెలుగుదేశం పార్టీలని మేము ఆశీర్వదిస్తామని చెప్పి స్వచ్ఛందంగా వ్యాపారస్తులందరూ ముందరికి రావడం నిజంగా చాలా హర్షణీయం. ఒక పక్క ఈ వైఎస్ఆర్సీపీ శ్రేణులు చేస్తున్న అఘాయిత్యాలకి వ్యాపారస్తులైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి, విద్యార్థులైతేనేమి, తర్వాత గవర్నమెంట్ ఉద్యోగులు అయితేనే ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఇక కరెక్ట్గా కేవలం 60 రోజులు మాత్రమే రానున్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ, రెండు పార్టీల సంకీర్ణ ప్రభుత్వాన్ని తొందరలో ఈ రాష్ట్రంలో తీసుకొచ్చి రాష్ట్రం సస్యశ్యామలం అయ్యేంత వరకు, ఈ రౌడీయిజాలు రాష్ట్రం నుంచి వదిలి వెళ్ళిపోయేంత వరకు మేము నివిశ్రామంగా శ్రమ చేస్తామని చెప్పి మాకు అధిష్టానం ఆదేశిస్తే ఆ విధంగా మేము ప్రయాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మాకు ఎక్కడ జనసేన పార్టీ ఇచ్చినా తెలుగుదేశం పార్టీకి ఇచ్చినా మేము ఖచ్చితంగా ఆ అభ్యర్థికి సపోర్ట్ చేస్తాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఒకవేళ జనసేన అభ్యర్థికి ఇస్తే వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ మాతోనే ప్రతి వార్డులో తిరుగుతూ వస్తున్నారు.
జిల్లా మొత్తం మీద బ్యాలెట్ పేపర్లో మీ గుర్తు ఏమైనా కనిపిస్తుందా కనిపించదా?
ఖచ్చితంగా అండి. మాకు పోయినసారి నాగేంద్రబాబు గారు నెల్లూరుకు వచ్చినప్పుడు కూడా మీరు ఇదే ప్రశ్న అడిగారు. మనమే తమిళనాడులో లేము, లేకపోతే శ్రీలంకలో లేము, నెల్లూరులోనే ఉన్నాం, ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నాం. ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో గాజు గ్లాసు గుర్తు ఉంటుంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా దానికి సపోర్ట్ చేస్తారు. మేమందరం ఉమ్మడిగానే ముందరికి వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటాం.